సత్య వాళ్ళ అమ్మ నాన్న సత్యతో ఇలా అంటూ ఉంటారు, అమ్మ అల్లుడు గారు ఒక రౌడీ కదా, నిన్ను ఎలా చూసుకుంటున్నారు, అతను మారాడా, నిన్నేమైనా ప్రేమగా చూసుకుంటున్నాడా లేదా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు వెంటనే సత్య వాళ్ళ అమ్మ నాన్న బాధపడకుండా ఉండాలి, వాళ్ళు ఏ దిగులు లేకుండా ఉండాలి అని మనసులో అనుకొని ఇలా చెప్తూ ఉంటుంది. అమ్మ మీ అల్లుడు గారు చాలా మంచివారు, నన్ను చాలా జాగ్రత్తగా ప్రేమగా చూసుకుంటున్నారు, మనం తనని అపార్థం చేసుకున్నామమ్మా, తన గురించి చాలా విషయాలు మనకి తెలియలేదు అని చెప్పి మీ అల్లుడు గారు పెళ్ళికి ముందు మన ఇంట్లో చేసిన గొడవలు, మన ఇంట్లో మన ఇంటి నా పైన చేసినవి ఇవన్నీ నిజం కాదమ్మా, అవన్నీ ఆ గొడవలన్నీ చేసింది కాళీ అని ఒక అతను ఉన్నాడు కదా రౌడీ, వాడు అలా క్రియేట్ చేసి మీ అల్లుడు గారి మీద పగ పగతో వాడు క్రియేట్ చేసి అలా చేశాడు, మీ అల్లుడు గారు చాలా మంచివారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అప్పుడు వాళ్ళ నాన్న ఉండి ఏంటి సత్య నువ్వు చెప్పేది నిజమా అని అంటాడు. అప్పుడు వెంటనే సత్య ఉండి అవును నాన్న, నాకు మొన్న మొన్నే తెలిసింది, మొదట్లో నేను కూడా నమ్మలేదు, కానీ మీ అల్లుడు గారి గురించి తెలిసిన తర్వాతే నేను మీకు చెప్తున్నాను అని చెప్పి అమ్మా మీ మా ఆయన పిలుస్తున్నాడమ్మా అని చెప్పి దూరంగా ఫోన్ పెట్టి మాట్లాడుతూ ఉంటుంది. ఆ వస్తున్నానండి అని అంటూ ఉంటుంది. అదంతా విని వాళ్ళ అమ్మ నాన్న అమ్మ నా కూతురు అల్లుడు చాలా సంతోషంగా ఉన్నారు అని సంతోషపడుతూ ఉంటారు. అప్పుడు సత్య ఇలా అంటుంది, అమ్మ తర్వాత మాట్లాడతాను, మీ అల్లుడు గారు పిలుస్తున్నారు, షాపింగ్కి వెళ్ళాలంట అని చెప్పేసి, ఆ వస్తున్నానండి ఆగండి, మా అమ్మ నాన్నలతో ఫోన్ కూడా మాట్లాడుకోనివ్వరా అని చెప్పి మళ్ళీ అంటూ ఉంటుంది. ఇదంతా క్రిష్ దూరం నుండి చూసి అబ్బబ్బబ్బా ఏం నటిస్తున్నావే అసలు, నీ నటనకి జోహార్లు అని చెప్పి దూరం నుండి తను మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా సత్య వాళ్ళ అమ్మ నాన్నతో ఇలా చెప్తూ ఉంటుంది, అమ్మ మీ అల్లుడు గారు కోప్పడుతున్నారమ్మా, గొడవ పెట్టిస్తున్నారు, షాపింగ్కి వెళ్ళాలంట, నేను తర్వాత మాట్లాడతానమ్మా మీతో అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా అప్పుడు వాళ్ళ అమ్మ నాన్న కొద్దిగా రిలాక్స్ అవుతూ నా కూతురు అక్కడ సంతోషంగానే ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఫోన్ పెట్టేసిన తర్వాత సత్య ఏమో బాధపడుతూ ఉంటుంది. మరి క్రిష్ తన దగ్గరకు వచ్చి ఏం మాట్లాడతారో నెక్స్ట్ వీడియో చూడండి. వీడియో నచ్చితే please do subscribe. Thank you for watching.